హలో అండి, ఇవాళ మేక కాళ్ళ కూర చేస్తున్నాను. అదేనండి పాయ. పాయ ఇప్పుడు అందరూ అంటున్నారు కదా, అంతకుముందు పల్లెటూరులో అదే అంటారు. ఫస్ట్ నైట్ అంతా నానబెట్టుకొని ఉదయం లేచి 3 గంటలు సేపు ఉడకబెట్టాను. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో కొంచెం దాల్చిన చెక్క, 2 మొగ్గలు వేసుకున్నాను. తర్వాత మసాలా వేయించుకున్నాను. మసాలా నూనెలో బాగా వేగితేనండి బాగా టేస్ట్ ఉంటుంది. ఇదండి బాగా మెత్తగా ఉడికిపోయినాయి చూడండి. అట్లా ఉడికితేనే మనకి పాయ అనేది బాగా మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత నేను ఒక ఉల్లిపాయ, టమోటా, మునక్కాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. మసాలా బాగా వేగింది కదా, తర్వాత ఉల్లిపాయ వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిరకాయ కూడా వేసుకున్నాను. తర్వాత టమోటాలు వేసాను. మనం తగినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ బాగా వేయించుకుంటే బాగా వేగిపోతాయండి. ఫస్ట్ ఎప్పుడైనా సరే మసాలా వేయించుకుంటేనే మా కర్రీకి సూపర్ టేస్ట్ వస్తుంది. ఇదండి ఏముంది, ఇదో బాగా వేయించేసాను కదా. ఇప్పుడు చూడండి ఎట్ట ఉడికిపోయినాయో. కొంచెం మూత పెట్టేస్తే చాలు, మొత్తం టమాటా కూడా గుజ్జు గుజ్జు అయిపోతుంది. తర్వాత మునక్కాయలు వేసుకున్నాను. తగినంత మిరప్పొడి వేసుకుంటున్నాను. ఈ మిరప్పొడి కూడా బాగా వేగితేనే బాగుంటుంది, కార పోసన అట్లా లేకుండా. తర్వాత ఇప్పుడు నీళ్ళు వేసుకోవాలి. తగినన్ని నీళ్ళు వేసుకుంటున్నాను. తర్వాత ఏమంటే కొంచెం ఉడుకుతుంది కదా, మూత పెట్టేసేసుకొని కొంచెం ఉడుకుతుంది కదా, అప్పుడు మనం పాయ వేసుకోవాలి. ఎందుకంటే మనం మునక్కాయతోటే పాయ కూడా వేసుకున్నామంటే ఈ పాయ బాగా ఉడికిపోయింది కదా, మళ్ళీ ఎక్కువ ఉడకకూడదు కదా. ఇప్పుడు దానికి దానికి రెండు కొంచెం అది ఉడికిందంటే, మునక్కాయ కొంచెం ఉడికిందంటే ఈ పాయ వేసుకున్నామంటే శుభ్రంగా రెండు కూడా కలిసిపోతాయండి, మంచి టేస్ట్ వస్తుంది. మునక్కాయ పాయ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది కదా. మీకు మీలో ఎంతమందికి ఇష్టం అండి? ఇదండి పాయ రెడీ అయిపోయింది. అంత బాగా ఉడికితేనే మనకి బాగా టేస్ట్ వస్తుంది. ఏం లేదండి, సింపులే కదండి. ఏ పౌడర్లు వాడకుండా, అదే చికెన్ పొడి అవి ఇవి వాడకుండా ఇంట్లో ఎంతో టేస్టీగా నేను మసాలాలో కొంచెం కొబ్బరి, కొంచెం అల్లము, తెల్లగడ్డ, ధనియాలు, గసగసాలు వేసానండి. అంతేనండి, ఇంకేమీ లేదు. చూడండి కూర కూడా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరందరూ లైక్ చేయట్లేదు, చూడడానికి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. నలుగురికి రీచ్ అవ్వాలంటే ప్లీజ్ లైక్ చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మీకు నచ్చినట్లయితేను. ఇప్పుడు దాకా చూసి ఉండుంటే మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you.